Praise Lord. మన ప్రభువును రక్షకుడును మరి యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ముందుగా మరి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఆయా ప్రాంతాలలో, ఆయా దేశాలలో, ఆయా రాష్ట్రాల నుంచి మరి ఉపదేశం ద్వారాగా అనేక ఆశీర్వాదాలతో పాటు దేవుని యొక్క రాక గురించి అనేక మాటలు వింటున్న వారందరికీ మరి మరొక్కసారి మీ కుటుంబాలకి సమాధానమును ప్రార్థించునుగాక. ఆమేన్. ఈరోజు సందేశము అంశము ఏమిటంటే, ఇది మతోన్మాదులకి, మత ఉన్మాదులకి ప్రత్యేకమైన కౌంటర్. ఎందుకు నేను ఈ మాట చెప్పాల్సి వస్తుంది అంటే, మనము యేసు ప్రభువుని నమ్ముకున్న వారిగా, అంటే పామురాయి వలె కపటం అనేది లేకుండా, పామురాయి ఎలాగైతే ప్రేమించిద్దో అలాగా పరస్పర ప్రేమతో దేశమంతా కూడా నెమ్మదిగా, సమాధానముగా, సుఖశాంతులతో వర్ధిల్లాలని ఒక తృష్ణతో అహోరాత్రులు మరి ఉపవాసాలు ఉండి, పొట్టలు మార్చుకొని, రకరకాలుగా కష్టాల చేత, నానా విధమైన శోధనల చేత, రకరకాల సమస్యల చేత అహోరాత్రులు ఇబ్బంది పాలవుతూ రకరకాలుగా మరి ఎన్నో పరిస్థితులని ఎదుర్కొంటున్నప్పటికీ దేశం బాగుండాలి, దేశ ప్రజలు క్షేమంగా ఉండాలి అని ఒక దైవ సేవకుడు, దైవ సేవకునితో పాటు ఆ సంఘములో ఉన్న ఆఖరి విశ్వాసు వరకు పస్తులుండి ఉపవాసముల ద్వారాగను, జాగరముల ద్వారాగను, విజ్ఞాపన వివేచనల ద్వారాగను, నానా విధమైన కన్నీటి ద్వారాగను దేవుణ్ణి సమీపిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. కానీ మనము ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, రకరకాలైన మరి వార్తల్లో కావచ్చు, మనం చూస్తే మందిరముల మీద దాడి జరుగుతుంది, క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు, చర్చీల మీద దాడి చేస్తున్నారు. చర్చిలతో పాటు మరి యేసు ప్రభు వారు మాటలు బోధిస్తున్న దైవజనులు ఫ్లెక్సీల మీద దాడి చేస్తున్నారు. మరి ఇలాగా చూస్తూ ఉంటే ఎంతకన్నా తెగించే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క మతోన్మాదాన్ని అణిసివేయాలి, కొంగటిల సక పెగిలించాలి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే, యావత్తు ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మరి క్రైస్తవుల అంటే యేసు ప్రభువు వారిని నమ్ముకున్న వారే చాలా మెజార్టీ. ఓటులు గనక పంచితే ఎక్కువ ఓటు ఎవరిది వచ్చిద్ది, ఎక్కువ మెజార్టీ ఎవరికి ఉంటుంది అంటే యేసు ప్రభువును నమ్ముకున్న వారిదే ఎక్కువ ఓటు. కానీ కొన్ని మతోన్మాద శక్తులు మదం బట్టి ఫ్లెక్సీల్ని నిర్దాక్షిణ్యంగా సింపటము, ఏమన్నా హాని చేశాయా ఫ్లెక్సీలు? పోనీ దేశమును ప్రేమించి దేశ క్షేమమే మా క్షేమమని అహోరాత్రులు కన్నీరు గారుస్తూ పస్తులు ఉంటూ కడుపులు నాయగట్టుకొని అహోరాత్రులు విజ్ఞాపనలు చేస్తున్న క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు. ఎప్పుడన్నా ఏ క్రైస్తవుడన్నా మరి తిరగబడి మరి ఆ హిందువు సంబంధించిన టెంపుల్ మీద మరి దాడి చేసినట్లు ఉన్నాయా? పోనీ ఆ హిందువులకు సంబంధించిన గురువులు, పీఠాధిపతులు, రకరకాలైన వారు ఉన్నారు కదా, వారి ఫ్లెక్సీలు చింపినట్లుగా ఏ క్రైస్తవుడన్నా ఉన్నాడా? ఎందుకండి క్రైస్తవులంటే అంత ద్వేషము? వారు ఒక మనిషి చనిపోతే, లోకరీతిగా ఒక మనిషి చనిపోతే మేము అగ్ర కులాల వాళ్ళమని ఆ రకరకాలుగా ఆ కుల గెజ్జిని వివరిస్తున్న వారు ఒకవేళ చనిపోతే వారిని పాతి పెట్టడానికిని, వారిని తగలబెట్టడానికిని, వారిని భూస్థాపన చేయటానికిని క్రైస్తవుడు కావాలి. అనేక రకాలుగా ధనికుడు కావాలి, లేనివారు కావాలి. లేనివారు అన్ని పనులకి లేనివారు కావాలి, ధనికులు కావాలి. కానీ ధనికులు నమ్ముకున్న ఆ లేనివాడు, నిరుపేద నమ్ముకున్న ఆ యేసు ప్రభు మటుకి వద్దు. ఈనాడు మనము చూస్తే, మనము ఫేస్బుక్ ద్వారాగా కొన్ని పరిస్థితులను చూసినప్పుడు ఏమండి, తాలుకోలేని పరిస్థితి. ఎందుకు అంటే క్రైస్తవులు ఏమన్నా చేశారా?
ఏ టెంపుల్ మీదన్నా పడి టెంపుల్స్ని కూల్చివేశారా? పోనీ పీఠాధిపతులు ఫ్లెక్సీలు కూడా అతికిస్తున్నారు. పీఠాధిపతులకు సంబంధించిన ఫ్లెక్సీలు, పూజారులు, అర్చకత్వం చేస్తున్న వారు, మరి అనేక రకాలైన మతాలు ఉన్నాయి ఇండియాలో. ఎవరి మతాన్ని వారు స్వేచ్ఛగా స్వతంత్రంగా ప్రకటించుకునే హక్కులు భారత రాజ్యాంగంలో మనకి పొందుపరచబడి ఉంది. కానీ ఈనాడు మనం చూస్తుంటే ఎక్కువ శాతము దాడులు ఎవరి మీద జరుగుతున్నాయి అంటే, ఇంకా లేనిదేముంది, చెప్పేదేముంది, క్రైస్తవుల మీదనే ఎక్కువ దాడి జరుగుతుంది. ఏమండి, ఇప్పుడు ఈ ఫ్లెక్సీలు చింపేసే వాళ్ళని ఒక ప్రశ్న వేద్దాం. మరి ఫ్లెక్సీలు ఎగబడి ఎగబడి చింపుతున్నారు కదా, మరి యేసు ప్రభు వద్దని కదా, యేసు ప్రభు నమ్ముకున్న దైవజనుల మీద మందిరాలని కూల్చేస్తున్నారు కదా, చర్చిలను కూల్చేస్తున్నారు కదా. మరి అలాంటప్పుడు మరి యేసు ప్రభు రక్తమున కడగబడి యేసుని విశ్వసించి యేసు ప్రభు యొక్క జ్ఞానాన్ని పొందుకొని బల్బులు కనిపెట్టాడు ఒక ఆయన. మరి మీ ఇళ్లలో క్రైస్తవులు కనిపెట్టిన బల్బెందుకు? క్రైస్తవులు కనిపెట్టిన పనికరాలు ఎందుకు? క్రైస్తవులు కనిపెట్టిన పనిముట్లు కావాలి. క్రైస్తవులు వాహనాలు కనిపెట్టారు, రకరకాల యంత్రాంగాన్ని కనిపెట్టారు. ఈనాడు టెక్నాలజీ ముందు ఉన్నది అంటే క్రైస్తవుడే దానికి కారణమని ఆ నిర్భయంగా గుండెల మీద చేసుకుని చెప్తా. ఎందుకంటే ఒక క్రైస్తవుడు, నిజమైన క్రిస్టియన్స్, నిజమైన దేశభక్తుడు ఎవరయ్యా అంటే క్రైస్తవుడే. బార్డర్లో అహోరాత్రులు బార్డర్లో ఆ దేశములో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఏ కష్టము లేకుండా ప్రశాంతంగా నిద్రపోవాలని బార్డర్లో నా యొక్క తండ్రి రక్తము చేత కడగబడి బాప్తిసం ద్వారాగా తండ్రికి అనుసంధానమైన జవాను ఈనాడు బార్డర్లో అహోరాత్రులు మరి నిద్రపోకుండా దేశభక్తిగా, దేశమే తనుగా భావించి, దేశమే దేశక్షేమమే మరి అని ఆయన తన యొక్క జీవితాన్ని బోర్డర్లోనే అంకితం చేస్తే, సరిహద్దులలో ఈనాడు నా యొక్క యేసయ్య రక్తము చేత కొనబడిన వారు చాలా మంది జవాన్లు ఉన్నారు.
వారు అక్కడ కాపలా కాస్తున్నారు. ఇక్కడ మతోన్మాద శక్తులు పెచ్చిరిల్లిపోతున్నాయి. దేశ వ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరూ కూడా కదిలి రావాలి. ఎందుకు అంటే కొన్ని మతోన్మాద శక్తులని అణచకపోతే, అరికట్టకపోతే ఎంతటికైనా తెగించే పరిస్థితి ఉంటుంది. చూడండి, ఒక దైవ సేవకుడు ఫ్లెక్సీ వేసుకున్నాడు, ఒక దైవజనుడు. నేను నిన్నటి కాల సమయంలో ఒక ఫేస్బుక్లో ఒక న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ను చూసినప్పుడు ఆ ఫ్లెక్సీ వేసుకున్నారు. ఆయన ఫ్లెక్సీ నిన్నేం చేసింది? ఎంతో ఖర్చు, సంఘములో బిడ్డలు వారు తిని తినక నానా విధమైన శ్రమల పడి దైవజనుడికి వారు కొద్దో గొప్ప తీసుకొచ్చి ఇచ్చిన దాన్ని వారు దైవజనులు మరి ఆ దేశం క్షేమంగా ఉండాలి, ఊరు క్షేమంగా ఉండాలి, ప్రజలందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలి, ఏ తెగులు మా దేశాన్ని అంటకూడదని సువార్త కూటాల ద్వారాగా అనేకులు క్రీస్తుకి అంటుకట్టబడాలని, మనము మోక్షములో ఉంటే మన సహోదరులు, మన యొక్క పొరుగువారు మనతో కూడా పరలోకములో ఉండాలని ఒక సడలని దృక్పథముతో ఈ గురి కలిగి దైవజనులు ముందుకు పోతూ కొన్ని ఫ్లెక్సీలు వేసుకొని వారు దేవుని మాటని ప్రకటిస్తుంటే మీకేంటి అంత కడుపులో నొప్పి? మీకు సేవ ఉంటే, మీకు చేతనైతే మీరు నమ్ముకున్న విశ్వాసాన్ని మీరు ప్రకటించండి. మరి రాజ్యాంగంలో పొందుపరిచినది అందరికీ వర్తించిద్ది. ఏ మతాన్నైనా హింసపరచకూడదు. అయితే మతము అనగా అభిప్రాయం మార్చుకునుట. నీ విశ్వాసాన్ని నువ్వు వ్యక్తపరచుకో. ఎవరి విశ్వాసాన్ని వాళ్ళు వ్యక్తపరచుకోవాలి. ఎందుకు క్రైస్తవుల మీదనే అంత పగ, ప్రతీకారము? మరి దేశవ్యాప్తంగా క్రైస్తవులు మరి ఇస్తున్న అగ్ర దేశం అని పిలువబడుతున్న అమెరికా నుంచి, అమెరికాలో ఎక్కువ శాతము క్రైస్తవులే ఉన్నారు. మరి అగ్ర రాజ్యముగా పిలువబడుతున్న ఆ యొక్క అమెరికా లేకపోతే మరి ఇండియా ఏమైపోయిద్ది?
మరి కొన్ని శక్తులు ఇండియా మీద పడి దోసుకోవటానికి సిద్ధంగా ఉన్నాయి. మరి అగ్రరాజ్యంగా పిలువబడుతున్న అమెరికా మనకు మద్దతు ఇవ్వకపోతే, అంటే క్రైస్తవులకి సెక్యూరిటీ ఇవ్వకపోతే, క్రైస్తవులకే కాదు ఇండియన్కి, దేశ ప్రజలకి, మరి అగ్రరాజ్యంగా ఉన్న మరి అమెరికాలో ఉన్న వాళ్ళందరూ కూడా యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళే, యేసు రక్తములో కడగబడిన వాళ్ళే. మరి వాళ్ళ డబ్బులు ఎందుకు తీసుకుంటున్నారు? మరి జాబులు జాబులు జాబు వాలసరగా ఈనాడు జాబులు మరి అమెరికా పోతున్నారు మా పిల్లలు అని చెప్పుకుంటున్నారు కదా. మరి అమెరికా పోతున్న మీ పిల్లలు తెచ్చుకుంటున్న డబ్బు ఎవరిస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నాయి? యేసు ప్రభువు వద్ద నుంచే వస్తున్నాయి, అంటే సృష్టికర్త దగ్గర నుంచే వస్తున్నాయి. అమెరికాలో చాలా మంది యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళే కాబట్టి వారు మన దేశానికి మద్దతు ఇస్తూ ఎంతో అమౌంట్ని వెచ్చిస్తూ ఉన్నారు. వారి అమౌంట్ కావాలి, క్రైస్తవుల యొక్క పరికరాలు కావాలి, పనిముట్లు కావాలి, వాహనాలు కావాలి. ఈరోజు ఆ ఫ్లెక్సీలు చింపే వాళ్ళకి మరి టూ వీలర్స్, మోటార్ సైకిల్, కారులు అవన్నీ ఎవరు కనిపెట్టారు? ఆఖరికి వాళ్ళ ఇంట్లో దీపం ఎవరు కనిపెట్టారు? థామస్ ఆల్వా ఎడిసన్, అంటే బొలుపుని కనిపెట్టిన ఆయన. ఆయన ఎవరు? యేసు ప్రభు వారి బిడ్డ, యేసుక్రీస్తు యొక్క బిడ్డ. మరి ఆయన బొలుపుని కనిపెట్టాడు. మరి ఆయన కనిపెట్టిన బొలుపు ఎందుకు? మరి అంతగా రోసంగా ఉంటే ప్రత్యేకంగా మీరు కనిపెట్టుకొని మీరు చేసుకోవాలి కదా. మరి యేసు ప్రభువుని వద్దన్న మీరు ఫ్లెక్సీల మీద ఉంటున్న దాడులు చేస్తూ, మరి సంఘముల మీద, చర్చిల మీద నిర్దాక్షిణ్యంగా ఏమండి క్రైస్తవులే తిరగబడితే మానవ ఉనికి ఉంటుందా? అసలు ఉంటుందా? ఈ కొన్ని మతోన్మాద శక్తులు హైందవ సాంప్రదాయంలో చాలా మంచి వ్యక్తులు ఉన్నారు. ఎందుకంటే గతంలో నేను కూడా హిందువునే, హైందువునే, విగ్రహారాధన చేసేవాడినే. కానీ ఆ విశ్వాసములో నన్ను మోక్షానికి తీసుకెళ్లే మార్గము నాకు కనపడలా. ఎందుకంటే నాకంటే సీనియర్ మోస్ట్ పాపులుగా భవిష్య పురాణము తెలియజేసింది. నా స్వభావం కలిగిన వారే కానీ అంతకు వెలిసి నాకంటే సీనియర్ మోస్ట్ పాపులు వాళ్ళు అని భవిష్య పురాణము సెలవిచ్చింది. కానీ ఈనాడు చాలామంది మరి మీరు చేసినట్లే, మీరు తిరగబడినట్లే మరి క్రైస్తవులు కూడా తిరగబడితే బోర్డర్లో జవాన్లు కూడా తిరగబడితే దేశ సరిహద్దుల్లో నా క్రైస్తవులు ఉన్నారు. యేసు ప్రభు యొక్క రక్తమును బట్టి దేవుని నమ్ముకున్న బిడ్డలు ఉన్నారు. ఆర్మీ జవాన్లు, ఆర్మీలో, మిలిటరీలో, దేశ సరిహద్దుల్లో అహోరాత్రులు కష్టపడుతూ కృషి చేస్తున్న నా యొక్క సహోదరులు ఉన్నారు. మరి వారు అలా కాపలా కాస్తున్నారు. ఇక్కడ మతోన్మాద శక్తులు ప్రచురిల్లిపోతున్నాయి. చూడండి, ఒక నైట్ అంతా ఒక 12 గంటల టైంలో ఒకని కత్తిస్తే ఎంతమందిని చంపగలుగుతాడు? ఎంతమందిని చంపగలుగుతాడు? ఏంటి ఉన్నపాటిగా కత్తి తీసుకొని ఎంతమందిని చంపగలుగుతావు అని అడుగుతున్నావా? అయితే మీరు ఎవరి మీదకైతే కాలు ఎత్తుతున్నారో ఆ సైన్యములకు అధిపతియగు యెహోవా దూత అష్షూరు దండులో, అష్షూరు రాజు యొక్క సంస్థానంలో దాడి చేస్తే, ఈ యొక్క రాజుగారి సంస్థానంలో ఈ మతోన్మాద శక్తుల గురించి చెబుతూ నేను అలాగ వచ్చాను. చూడండి, ఒక వ్యక్తి, ఒక పర్సను ఒక కత్తి చేత బట్టి ఒక తెల్లగా తెల్లారే అంత సోపులో, అంత వ్యవధిలో, ఒక 12 గంటల టైములో ఎంతమందిని చంపుతాడు? ఎంతమందిని ఊసకోతకు వస్తాడు చెప్పండి? 20,000 మంది, 30,000 మంది, 50,000 మంది వెలిసి మహా అయితే అంతకు మించి కూడా తక్కువే. ఒరిజినల్గా అండి, నిజముగా, నిజముగా అయితే యెహోవా దూత పాత నిబంధన కాలమే కాదండి, కొత్త నిబంధన కాలంలో కూడా ఎన్నో కార్యాలు చేస్తూ ఉన్నాడు దేవుడు. కానీ ఇక్కడ అష్షూరు రాజుగారి సంస్థానంలో వాని యొక్క పాపము పరిపక్వము చెందిన కారణాన్ని బట్టి ఏమైందయ్యా అంటే, ఈ యొక్క యెహోవా దూత బయలుదేరింది. ఫ్లెక్సీలు చింపుతున్న వారులారా, జాగ్రత్త. నా పక్షమున ఉన్నవాడు సైన్యములకు అధిపతి యెహోవా, సృష్టికర్త అన్న సంగతి మరవవద్దు. సృష్టికి నిన్ను నీ తల్లి గర్భమందు పిండంగా వేసిన వాడు నా పక్షమున ఉన్నాడు.
నా పక్షమునే కాదు, యావత్తు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్త విధమైన నిజమైన క్రైస్తవుల పక్షమున ఉన్నాడు. యేసు ప్రభు యొక్క రక్తము చేత కొనబడిన ప్రతి ఒక్క క్రైస్తవుని పక్షమున ఉన్నాడు. ఆయన పేరు సైన్యములకు అధిపతియగు యెహోవా అని పేరు. యెహోవా దూత అని పిలువబడ్డాడు, కానీ దూత కాదండి, సృష్టికర్తే దిగి వచ్చాడు. అసూరి యొక్క దండులో యొక్క అసూరి అనేవాడు రాజుగాని యొక్క పాపము పరిపక్వమైంది. మన సంస్థానంలో జరిగిన ఘటన మీ దృష్టికి తీసుకొస్తాను. ఈ మాటలు ఎక్కడున్నాయంటే చదువుకోండి, రెఫరెన్స్ చెప్తాను. 2 రాజుల గ్రంథము 19వ అధ్యాయము 35వ వచనంలో ఈ మాటలు ఉన్నాయి. తెల్లవారలకే, తెల్లగా తెల్లారాకే, ఒక తెల్లగా తెల్లవారే వరకే మీకు కత్తి ఇస్తే కనీసము ఒక 10 మందిని కూడా చంపడం కష్టం. పోనీ 10,000 మందిని చంపడం కూడా కష్టమే. అయితే ఇక్కడ 12 గంటల టైములో, 24 గంటలు ఒక రోజుకి 24 అవర్స్, 12 గంటల టైములో యెహోవా దూత ఆ సమాజంలోకి వచ్చి ఎందరిని చంపిందో తెలుసా? ఎందరిని హతం చేశాడో తెలుసా? కత్తి చేతబట్టి. అందుకు నేను చెప్పానండి, అదే క్రైస్తవులకి కత్తులిస్తే, క్రైస్తవులకి కత్తులిస్తే మానవ ఉనికి ఉండదు. ఎగ్జాక్ట్లీగా చెబుతున్నాను. ఈ మతోన్మాద శక్తులు మరి ఎంపర్లాడుతూ, ఆ మందిర ఆభరణాలను కూల్చేస్తూ, ఫ్లెక్సీలు చింపుతూ రకరకాలుగా చేస్తున్నారు కదా. ఎంతసేపు అండి తిరగబడటం? ఏ క్రైస్తవులకి చేత కాదా? ఒరే పిచ్చి ఆ సుంటల్లారా, ఫ్లెక్సీలు చింపుతూ ఆనందపడుతూ సంతోషపడుతున్న వారులారా, మీకంటే క్రైస్తవుల యొక్క సాక్ష్యాలు వినండి. వాటన్నిటిలో పిహెచ్డి చేసి వచ్చారు. ఒక్కొక్కరి మీద ఎన్నో కేసులు ఉన్నాయి, ఎన్నెన్నో. వారి యొక్క సాక్ష్య జీవితాలు వినండి. వారి యొక్క క్రైస్తవుల యొక్క సాక్ష్యాలు పంచుకోనండి. చూడండి, చూస్తే ఆ సాక్ష్యాలు విని గుండెపోటు, హార్ట్ స్ట్రోక్ వచ్చింది మీకు, హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఫ్లెక్సీలు చింపటము, ఆ మందిరాల మీద దమ్మిడిగా దాడి చేయటము, పాస్టర్ల మీద దాడులు చేయటము కాదు. తలపెడితే, తిరగబడితే క్రైస్తవుల యొక్క దాడి ఎలాగుంటుందంటే తీవ్రంగా ఉంటుందన్న సంగతి గుర్తు చేస్తున్నాను.
నిజమండి, దేశవ్యాప్తంగా ఉన్న అధికారులందరూ దృష్టించాలి. ఎందుకంటే క్రైస్తవులే లేకపోతే ఈనాడు దేశమంతా కూడా సుఖశాంతులతో ఉండటం కష్టం. మేము కడుపులు మార్చుకొని, పొట్టలు మార్చుకొని మా దేశము, మా ఊరి ప్రజలు క్షేమంగా ఉండాలని అహోరాత్రులు ప్రార్థన చేస్తుంటే ఏం చేశామండి? ఎందుకండి అంత పగ? ఎందుకండి అంత ద్వేషము? నమ్మితే నమ్ము, నమ్మకపోతే పాతాళ గిరికి వెళ్ళిపోతావు. అరే, మీకు తెలియదు, చెబితే అర్థం కాదు. పాపదస్య మరణం ప్రయాతి, పాపాదస్య నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతం అగ్ని ఆరదు, పురుగు చావదు రాబాయ్. పో, నరకంలో పడు. నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడిద్ది. అష్షూరు దండులో యెహోవా దూత బయలుదేరి ఏం చేసింది? తెల్లవారేలకే, తెల్లవారేలకే 1,85,000 మందిని ఊసకోత కోశాడట. ఒక దూత, ఒక దూత కత్తి చేత బట్టి, ఎవరండి? భగవంతుడేనండి. క్రైస్తవుల పక్షమున, దేవుని ప్రజల పక్షమున దేవుడే సెరి తీసుకొని ఖడ్గము చేతబట్టి దిగాడు ఇక రంగంలోకి. ఏం చేశాడో తెలుసా? తెల్లవారక మునిపే 12 గంటల సమయంలోనే, 12 గంటల టైంలోనే 1,85,000 మందిని ఊసకోత కోశాడు. ఆయనకి సమస్తం సాధ్యమే. ఈ ఫ్లెక్సీలు చింపే వాళ్ళని ఒక మాట భగవంతుడు ఒక్క మాట సెలవిస్తే ఆ ఫ్లెక్సీ పట్టుకున్నప్పుడే వారి చేతులు అలాగనే స్టక్ అయిపోతాయి. ఇప్పుడు ఒకప్పుడు మేము కూడా అలాగనే ఎర్రొగిన వారమే. మేము కూడా అలాగనే భ్రమపడి అజ్ఞానం మోహం భవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చొని నిజమైన వెలుగు కాడికి రాక ఆ చీకటిలో ఉండి వెలుగని భ్రమపడ్డాం. మా మనోనేత్రాలు వెలిగించబడలా. మాకు కూడా అనేక రకాలైన సెగ తగిలితే, దెబ్బలు తగిలితే, మరణము దూత మా మీదకి వచ్చినప్పుడు మేము యేసు ప్రభువు తట్టు తిరగాల్సి వచ్చింది. అంటే యేసు ప్రభువు సెగ చూపించాడు మేము మారినట్లుగా. వీడికి దారి తెలియదురా, వీడికి దారి చూపిస్తే కరెక్ట్ అయిన దారిలో నడుస్తాడు అని దేవునికి తెలిసింది. తెలుసు కాబట్టే కొద్దిగా సెగ చూపించి ఆయన యొక్క మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు. కానీ ఎందుకండి ఫ్లెక్సీ ఖర్చు ఎంత ఉంటుంది? ఒక ఫ్లెక్సీ ఖర్చు చాలా వేల రూపాయలతో కూడింది. అది ఇంత అంతా కాదు కానీ కష్టార్జితం. సంఘ విశ్వాసులు తినో తినకో దైవజనుడు ఆ కూటాలు ప్రకటిస్తే ఆ కూటాలలో అనేకులు మనలాగానే ఉన్నవారందరూ కూడా మార్పు చెంది వారి యొక్క జీవితాలు మరి మార్చుకొని యేసు ప్రభు యొక్క జీవితానికి అప్పజెప్పుకుంటారు ఆయన చేతులకని, వారి జీవితాన్ని ఆయన చేతులకు అప్పజెప్పుకుంటారని కష్టపడి మరి ఫ్లెక్సీలు వేపిస్తే ఆ ఫ్లెక్సీలని ఎలా పడితే అలాగా చింపేస్తున్నారు. చింపి క్షణిక ఆనందం పొందుకుంటున్నారు. ఎంతసేపు, ఎంతసేపు ఎర్ర ఊగుతున్న వారులారా, మీ లెక్క పూర్తి చేయబడుతుంది. మీ లెక్క పూర్తి చేయబడుతుంది భూమి మీద ఉండగానే. ఒకడు మీలాగానే ఎర్రవీగాడు. దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 25వ వచనములో ఒకడు పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నాడు. వాడు పరిశుద్ధులు స్వీకరించే పాత్రలో మందు, మద్యం పోసుకొని తాగాడు. వాడు ఇంకా భూమి మీద ఉండగానే వాని లెక్క ముగించేశాడు దేవుడు. మీ లెక్క కూడా కడుతున్నాడు ఆయన. ఎస్, మీ లెక్క కూడా దేవుడు కడుతున్నాడు. ఎందుకో తెలుసా? ప్రకటన గ్రంథము 6వ అధ్యాయములో చక్కని మాట, వధింపబడిన దేవుని యొక్క సింహాసనం కింద వధింపబడిన వారిని నేను చూసితిని, వారు బ్రతికిన వారయి 1000 సంవత్సరాల వరకు క్రీస్తుతో రాజ్యము చేసిరి. అయితే దాని ముందు ఏం అడుగుతున్నారు? నాదా సత్యస్వరూపి, మా రక్తము నిమిత్తము ప్రతిదండ ఎందుకు చేయవు? ప్రతీకారణం ఎందుకు చెయ్యవు? ఎన్ని సంవత్సరాలు ఇలాగనే ఉంటావు నాయనా? మా రక్తం ప్రతిగా వారి రక్తాన్ని చిందించవా? మమ్మల్ని నరికేశారు, మమ్మల్ని చంపేశారు, మమ్మల్ని హతసాక్షులుగా చేశారు కదా, వారిని ఎప్పుడు చేస్తావు? వారికి ఎన్నాళ్ళు తీర్పు తీర్చకుండా ఉంటావు అని ఆత్మలట బలిపీఠము కింద దేవునితో మాట్లాడుతున్నాయట. అప్పుడు అంటాడు, ఆగండి, ఆగండి, మీ సహోదరుల యొక్కయు మీ సహదాసుల యొక్కయు లెక్క పూర్తి కానియండి, అప్పుడు నేనేందో చూపిస్తా. Praise the Lord. యేసు ప్రభువారు ఒకసారి వచ్చాడు, రెండోసారి రానై ఉన్నాడు. ఎలాగ తెలుసా? యూదాగోత్ర సింహమై రాబోతున్నాడు. నాణ్యానికి ఒక పక్క గొర్రెపిల్ల, ఒక పక్క సింహము ఉంటది. అలాగనే ఒకసారి వచ్చాడు గొర్రెపిల్ల వలె, మరలా రెండోసారి రాబోతున్నాడు యూదాగోత్ర సింహము. అప్పుడు అంటాడు, నేనేందో చూపిస్తా.
ఫ్లెక్సీలు చింపడం కాదు, తిరగబడితే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, శిక్ష ఖరారు చేయబడుతుంది. తెలుసా? సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. క్రైస్తవుల మీద దాడి చేస్తే ఇక నాలుగు బెయిలు కూడా లేదు మీకు. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కొన్ని ఆ లెక్కలను తెలుసుకోండి. అసలుకి ఆ లెక్కతో కూడా పని లేకపోతే నీవు ఇంకా భూమి మీద ఉండగానే భగవంతుడు లెక్క కడుతున్నాడు. ఒకడు మంచి పరిశుద్ధమైన పాత్రలో మద్యం పోసుకొని తాగుతా ఉన్నాడు. ఒక హస్తం వచ్చింది, వాని వైపు అలాగ చూసి రాస్తా ఉంది గోడ మీద. దాని భావన వీడికి అర్థం కాలేదు. తర్వాత ఆత్మ కలిగిన వాడిని, ఆత్మ కలిగిన ఒక ఆయనని తీసుకొస్తే దైవజనుణ్ణి, దాని భావన వివరిస్తే అప్పుడు ఈ రాజుగాడు చనిపోయాడు. మెనే మెనే టేకేల్ ఉపార్సిన్. ఈ వాక్య భావం ఏమనగా, దేవుడు నీ ప్రవర్త విషయంలో లెక్క చూసి దాన్ని ముగించాడట. టేకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో ఉంచాడట, నీవు తక్కువగా ఉన్నావట. ఫ్లెక్సీలు చింపుతున్న వారులారా, మందిరముల మీద పడి మందిరములు కూల్చి వేస్తున్న వారులారా, మతోన్మాద శక్తులకి సొత్తులుగా ఉన్నవారులారా, జాగ్రత్త. మీరింకను భూమి మీద ఉండగానే మీ లెక్క రాయబడుతుంది. మిమ్మల్ని త్రాసులో ఉంచుతున్నాడు, తక్కిటిలో ఉంచుతున్నాడు, తక్కిటిలో ఉంచుతున్నాడు అన్న సంగతి మరవవద్దు సుమే. నేనేందో చూపిస్తా. ఎవరు? సైన్యములకు అధిపతియగు యెహోవా. అష్షూరు దండులో ఒక రాత్రి తెల్లవారక మునుపే 12 గంటల టైములో కత్తి చేతబడితే దూత ఊసకోత కోసింది, 1,85,000 మందిని చంపేసింది. ఎంత? మా చేతులకి ఏం మట్టి అంటదు. ఎందుకంటే మేము నమ్ముకున్నవాడు, మాలో ఉన్నవాడు సర్వశక్తి కలిగిన దేవుడు, మమ్మల్ని భూలోకములోకి మా తల్లి గర్భమందు వేసినవాడు ఆయనే మా తండ్రి ప్రభు యేసుక్రీస్తు. మేము కత్తులు కటారులు చేతబట్టే అవకాశం లేదు. ఎందుకో తెలుసా? మా పక్షమున దేవుడే వచ్చి యుద్ధం చేస్తాడండి. ఆ నమ్మకం మాకుంది. మమ్మల్ని మార్చిన వాడు ఆ ఫ్లెక్సీల్ని కొట్టుకున్న వారిని మార్చునుగాక. వారు కూడా సజీవ సాక్షులుగా క్రీస్తుకి సాక్షులుగా ఉందురుగాక. ఆమేన్.